తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు భావ, తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు భావ మరదులున్నను మేమ మామగారు. ఘనముగా బంధువుల్ కలిగినప్పటికైనా తాను తర్లగ వెంట తగిలిరారు. యముని దూతలు ప్రాణమపహరించుకపోగా, యముని దూతలు ప్రాణమపహరించుకపోగా మమతతో బోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే గాని ఇంచుక ఆయుష్యమియ్యలేరు. చుట్టముల మీది భ్రమదీసి చూరజెక్కి, చుట్టముల మీది భ్రమదీసి చూరజెక్కి సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఇభరాజవరద నిన్నెంత పిలిచినగాని, ఇభరాజవరద నిన్నెంత పిలిచినగాని మారు పల్కవదేమి మౌనితనమో. ముని జనార్చిత నిన్ను మృక్కి వేడినగాని, ముని జనార్చిత నిన్ను మృక్కి వేడినగాని కనుల చూడవదేమి గడుసుదనమో. చాలా దైన్యము నొంది చాటుజొచ్చినగాని, చాలా దైన్యము నొంది చాటు చొచ్చినగాని భాగ్యవీయవదేమి ప్రౌఢతనమో. స్థిరముగా నీ పాద సేవ చేసెదనన్న దొరకజాలవదేమి దూర్తతనమో. మోక్షదాయక ఇటువంటి మూర్ఖజనుని, మోక్షదాయక ఇటువంటి మూర్ఖజనుని కష్టపెట్టిన నీకేమి కడుపు నిండు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నీ మీద కీర్తనల్ నిత్యగానము చేసి, నీ మీద కీర్తనల్ నిత్యగానము చేసి రమ్యముందింప నారదుడగాను. సావధానముగా నీ చరణ పంకజ సేవ సలిపి మెప్పింపంగ శబరిగాను. బాల్యమప్పటి నుండి భక్తి నీయందున, బాల్యమప్పటి నుండి భక్తి నీయందున కలుగను ప్రహ్లాదగనుడగాను. ఘనముగా నీ మీది గ్రంథముల్ కల్పించి వినితి సేయను వ్యాసమునిగాను. సాధుడను మూర్ఖమతి మనుష్యాధముడను, సాధుడను మూర్ఖమతి మనుష్యాధముడను హీనుడను జుమ్మి నీవు నన్నేలుకొనుము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అతిశయంబుగ కల్లలాడ నేర్చితిగాని, అతిశయంబుగ కల్లలాడ నేర్చితిగాని పాటిగా సత్యముల్ పలుకనేరా. సత్కార్య విఘ్నముల్ సలుప నేర్చితిగాని ఇష్టముందగ నిర్వనింపనేరా. ఒకరి సొమ్ముకు దోసిలొగ్గ నేర్చితిగాని, ఒకరి సొమ్ముకు దోసిలొగ్గ నేర్చితిగాని చెలువుగా ధర్మంబు సేయనేరా. ధనములియంగ వద్దనగ నేర్చితిగాని, ధనములియంగ వద్దనగ నేర్చితిగాని శీఘ్రమిచ్చడినట్లు చెప్పనేరా. పంకజాతాక్షనేనతి పాతకుడను, పంకజాతాక్షనేనతి పాతకుడను తప్పులన్నీయు క్షమియింప తండ్రి నీవే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఉర్విలో ఆయుష్యమున్న పర్యంతంబు, ఉర్విలో ఆయుష్యమున్న పర్యంతంబు మాయ సంసారంబు మరిగినరుడు. సకల పాపములైన సంగ్రహించునుగాని నిన్ను చేరెడి యుక్తి నేర్వలేడు. తుదకు కాలుని యొద్ది దూతలిద్దరు వచ్చి, తుదకు కాలుని వద్ది దూత ఇద్దరు వచ్చి గుంజుక చనివారు గ్రుద్దుచుండా. హింస కోర్వగలేక ఏడ్చి గంతులు వేసి, హింస కోర్వకలేక ఏడ్చి గంతులు వేసి దిక్కులేదని నాలుగు దిశలు చూడా. తన్ను విడిపింపవచ్చడి ధన్యుడేడి, తన్ను విడిపింపవచ్చడి ధన్యుడేడి ముందు నీ దాసుడైయున్న ముక్తి గలుగు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.